తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ వాళ్ళ బాధితురాలు లక్ష్మి గారు మరికొన్ని సంచలనమైన ఆరోపణలు ఆధారాలతో తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం పెట్టి చాలా చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఆమె. అసలు ఈయన చేసే అన్ని దురాఘాతాలకు సాక్షులుగా ఉండేది వాళ్ళ భార్య వాళ్ళ కూతురే అని నేరుగా వాళ్ళను కూడా లైన్లోకి తీసుకొచ్చారు ఆమె. వాళ్ళ భార్య వాళ్ళ కూతురే సాక్షులు. అసలు వీడు అంటే ఆమె భాషలో ఆమె భాషలో అసలు వీడు ఏం వ్యాపారం చేస్తాడు, వీడికి ఏంటి ఆధారం, అసలు ఎవడు వీడు, కేవలం మహిళలను లోపరుచుకోవడం, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, విలాసవంతమైన జీవితాన్ని గడపడం, వాళ్ళు కనుక తిరగబడితే కొట్టడం, మా పార్టీ అధ్యక్షుడు నా వెనకే ఉన్నాడు మీరేంటి నన్ను చేసేది అని వాళ్ళ పార్టీ అధ్యక్షుడి పేరు చెప్పి అరాచకాలు చేయడం, నిత్యకృత్యం వాడికి ఇదే పని అని చెప్పి ఆమె డైరెక్ట్గా ఇంకా చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మహిళలు నేరుగా కిరణ్ వాళ్ళ ఇంటికే ఆ బెడ్రూమ్లోకే తీసుకెళ్తారు అని చాలా చాలా సంచలనం తను చెప్పిన విషయాలు. నేరుగా వాళ్ళ ఇంటికే వాళ్ళ ఇంటి బెడ్రూమ్కే తీసుకెళ్తారని, ఆ బెడ్రూమ్లో ఆ మహిళతో ఉంటే వాళ్ళ భార్య టీ అందిస్తుంది, వాళ్ళ కూతురేమో అన్నం వడ్డిస్తుంది అని అసలు చాలా చెప్పారు. ఇంకా మనం కొన్ని మాట్లాడినా మాట్లాడలేము. ఈ వీటికన్నిటి ఆధారంలో మీకు ఇచ్చానంటున్నారు జర్నలిస్టులతోటి. వాళ్ళ బెడ్రూమ్కే తీసుకెళ్తే, వాళ్ళ ఇంట్లో వాళ్ళ బెడ్రూమ్లోనే తీసుకెళ్తే వాళ్ళ భార్య వాళ్ళ కూతురే వాళ్ళకు వడ్డిస్తారు, టీ కాఫీలు ఇస్తారు అన్నారు. అట్ పీక్స్ ఇవి. ఆ తర్వాత వాళ్ళు కనుక డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళ దగ్గర మొత్తం పిండేసిన తర్వాత మళ్ళీ వీళ్ళ ఇంటికే తీసుకెళ్ళి కొడతారు, సాక్షులుగా వాళ్ళ భార్య వాళ్ళ కూతురే ఉంటారు అని చెప్పి ఆమె అయితే చాలా చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వాళ్ళ మా కుటుంబం చాలా మానసిక వేదన గురైంది, చాలా బాధపడింది అని వాడు అంటున్నారు. వాడు అంటున్నాడు కుటుంబమా, ఎవరు మానసిక వేదన, వాళ్ళ భార్య నంబర్ నా ఫోన్లో డెవిల్ అని వాడే సేవ్ చేసి ఇచ్చాడు, డెవిల్ అని చెప్పి డెవిల్ అని చెప్పి అంటూ ఉంటాడు. అసలు నంబర్ వన్ నీచుడు. వాళ్ళ పార్టీ అధ్యక్షుడు ఏం స్పందించకుండా ఎందుకున్నాడో తెలియదు, మాటలు మాత్రం పెద్దగా చెబుతారు, మరి ఏం చేద్దాం, ఎందుకు స్పందించకుండా ఉన్నారో తెలియదు. కేవలం ఆడవాళ్ళను లోపరుచుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం కోసం, డబ్బులు తీసుకొని మోసం చేయడం కోసమే వాళ్ళతో డబ్బులు తీసుకున్న తర్వాత వాళ్ళు ఏమైనా అడిగితే కొడతారు, సాక్షులు వాళ్ళ భార్య వాళ్ళ కూతురే ఉంటారు అని చెప్పి చాలా సెన్సేషనల్ కమెంట్స్ అయితే ఆమె చేసుకుంటూ వెళ్ళారు. నా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి, ఈరోజు కొన్ని ఆధారాలు బయట పెడుతున్నా, దీనికి సంబంధించి మరికొన్ని ఆధారాలు విడతల వారీగా బయట పెడుతూ పోతా. నాకు న్యాయం జరగాలి, న్యాయం జరిగేంత వరకు ప్రాణం పోయినా కూడా నేను పోరాడుతూనే ఉంటాను అని చెప్పి ఆమె అయితే చాలా చాలా సెన్సేషనల్ సంచలనమైనటువంటి వ్యాఖ్యలే చేశారు.